సంగారెడ్డి పట్టణం బైపాస్లోని ఆదిత్యనగర్, వసంత్ నగర్ మరియు ఇతర కాలనీలకు గత ఆరు రోజులుగా మిషన్ భగీరథ నీటిని సరఫరా చేయడం లేదని మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఆదిత్యనగర్ కాలనీ అధ్యక్షులు సాయిలు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి మున్సిపల్ అధికారులకు మంజీరా నీటిని రోజు సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ వినతిపత్రం అందజేసిన కాలనీ వాసులు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు వేణుగోపాల్, రాజేంద్ర ప్రసాద్, రవికుమార్, ప్రభాకర్ రెడ్డి, రాజు, దత్తు పాల్గొన్నారు.
చేయాలి
చేయాలి మంజీరా నీటిని సరఫరా రోజు ఆదుకోవాలి.
చేయాలి చేయాలి.
సంగారెడ్డి పట్టణ ప్రజలను వేసవి కాలంలో
ఆదుకోవాలి ఆదుకోవాలి.
నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి నశించాలి.
నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి నశించాలి.
ఆదుకోవాలి వేసవి కాలంలో సంగారెడ్డి పట్టణ ప్రజలను.
ఆదుకోవాలి ఆదుకోవాలి.
ఆదుకోవాలి సంగారెడ్డి పట్టణ ప్రజలను.
ఆదుకోవాలి ఆదుకోవాలి.
ఆదుకోవాలి వేసవి కాలంలో సంగారెడ్డి పట్టణ ప్రజలను.
ఆదుకోవాలి ఆదుకోవాలి.
నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి నశించాలి.
నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి నశించాలి.
సరఫరా చేయాలి సంగారెడ్డి పట్టణంలో మంజీరా నీటిని రోజు.
చేయాలి చేయాలి.
సరఫరా చేయాలి మంజీరా నీటిని సంగారెడ్డి పట్టణానికి.
సరఫరా చేయాలి చేయాలి.
సరఫరా చేయాలి రోజు మంజీరా నీరును.
చేయాలి చేయాలి.
చేయాలి మంజీరా నీరును రోజు.
చేయాలి చేయాలి.
ఆది సంగారెడ్డి పట్టణంలోని బైపాస్లో గల ఆదిత్య నగరు, వసంత నగరు, అట్లే పన్నెండు వార్డులో గత ఆరు రోజుల నుంచి మంజీరా నీరు సరఫరా కావట్లేదు. దీంతో కాలనీ వాసులు, ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. మంజీరా నీరు లేదు, మాకు సరఫరా చేయాలని చెప్పేసి అధికారులకు అడిగితే మిషన్ భగీరథ వాళ్ళు సరఫరా చేయట్లేదని చెప్పేసి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపు ఏమో ప్రభుత్వము, అధికారులు వేసవి కాలంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల దాహార్తి తీర్చడం కోసం నీటి ఎద్దడి లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీడియో కాన్ఫరెన్స్లో ఏసీ గదుల్లో కూర్చొని అనేక మాటలు చెప్తా ఉన్నారు. కానీ సంగారెడ్డి పట్టణంలో ఐదు రోజుల నుండి నీరు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇక్కడున్న జిల్లా యంత్రాంగం కానీ ఎందుకు ఆలోచన చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు వసంత్ నగర్ కానీ, ఆదిత్య నగర్ కానీ, పోతిరెడ్డిపల్లి చౌరస్తా కానీ పన్నెండు వార్డుల్లో ఆరు రోజుల నుంచి రోజు నీరు మంజీరా నీరు సరఫరా కావట్లేదు. మా బస్తీలలో, మా వార్డులలో భూగర్భ జలాల్లో నీరు లేదు. రోజు దాదాపు పది నిమిషాలు కూడా నీటి రాని పరిస్థితి ఉంది. అందుకే నీటి ఎద్దడిని అరికట్టాలని చెప్పేసి అనేక సందర్భాల్లో అధికారులకు అడిగినా రేపు మా పంట ఉన్నారు, మేమేం చేస్తాం, మిషన్ భగీరథ వాళ్ళు ఇవ్వట్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ సంగారెడ్డి పట్టణానికి రోజు తొమ్మిది ఎన్ఎంఎల్ నీటి సరఫరా కావాలి, కానీ ఇవాళ నాలుగు ఎన్ఎంఎల్ నీటిని మాత్రమే సరఫరా చేస్తూ ఉన్నారు. మరి మిషన్ భగీరథ వాళ్ళు, మున్సిపల్ అధికారులు కోఆర్డినేషన్ చేసుకొని ప్రజలను ఇబ్బంది కలగకుండా చూడవలసిన బాధ్యత ఇవాళ మున్సిపల్ అధికారులది. కానీ వాళ్ళ మీద వీళ్ళు ఎత్తేయడం, వీళ్ళ మీద వాళ్ళు ఎత్తేయడంతో ఆరు రోజుల నుంచి నీళ్లు రాకుండా ఇబ్బంది పడతా ఉన్నాం. ఇవాళ మున్సిపల్ ఇంటర్ ఎలక్షన్లు ఉన్నాయి, అట్లనే ఇతర సమస్యలు ఉన్నాయి, రోజు నీళ్లు రావట్లేదని చెప్పేసి ఇబ్బంది పడుతున్నా ఇవాళ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకే వెంటనే మంజీరా నీటిని రోజు సరఫరా చేయాలి. లేనట్టయితే అన్ని కాలనీ వాసులను సమీకరించి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించవలసిన పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారి గారు, జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఆలోచించి ఈ వేసవి కాలంలో సంగారెడ్డి పట్టణంలో అన్ని వార్డులో మంచినీటి సమస్య రాకుండా ప్రత్యేకంగా భూగర్భ జలాలు అరికట్టిన మా వసంతనగర్ కానీ ఆదిత్యనగర్ కానీ బైపాస్లో మంజీరా నీటిని రోజు సరఫరా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.